స్టూడెంట్స్ ఉన్నారు, వారికి అందరికీ కూడా కనిపించాలి. ప్లీజ్ పోలీస్ వారు పోలీస్ వారు దయచేసి కూర్చోండి ప్లీజ్. అమ్మా, సో మీరు ముందుకు రండి.
ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు వేదికపై ఆసీనులైన గౌరవనీయులందరూ జ్యోతి ప్రజ్వలన గావించవలసిందిగా కోరుచున్నాం.
జ్యోతి ప్రజ్వలన.
గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కడప ప్రజలపై అభిమానంతో చారిత్రక నేపథ్యం కలిగిన కడప గడపకు విచ్చేయడం ఎంతో సంతోషించదగ్గ విషయం. శ్రీ వెంకటేశ్వరుని తొలి కడప కడపనందు ఆంధ్ర అయోధ్య ఒంటిమిట్టలో కోదండరాముడు వెలిసాడు. ప్రపంచ ఖ్యాతిగాంచిన అమీర్పేట్ దగ్గర గండికోట సిద్ధవటం కలిగిన కడప కడపకు విచ్చేయడం ఎంతో సంతోషించదగ్గ విషయం. శ్రీ వెంకటేశ్వరుని తొలి కడప కడపనందు ఆంధ్ర అయోధ్య ఒంటిమిట్టలో కోదండరాముడు వెలిసాడు. ప్రపంచ ఖ్యాతిగాంచిన అమీర్పేట్ దగ్గర గండికోట సిద్ధవటం కోటలు చరిత్రలకు సాక్ష్యాలుగా నిలిచాయి. కాలజ్ఞానాన్ని బోధించిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నార్థులకు ఆకలి తీర్చే కాశీనాయన స్వామి.
గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మల్లె పువ్వు లాంటి మంచి మనసు గలవారు. ఈ రోజు మన కోసం కడప ప్రజలపై అభిమానంతో చారిత్రక నేపథ్యం కలిగిన కడప గడపకు విచ్చేయడం ఎంతో సంతోషించదగ్గ విషయం. శ్రీ వెంకటేశ్వరుని తొలి గడప కడపనందు ఆంధ్ర అయోధ్య ఒంటిమిట్టలో కోదండరాముడు వెలిశాడు. ప్రపంచ ఖ్యాతిగాంచిన అమీర్ పీర్ దర్గా, గండికోట, సిద్ధవటం కోటలు చరిత్రలకు సాక్ష్యాలుగా నిలిచాయి. కాలజ్ఞాన్ని బోధించిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, అన్నార్థులకు ఆకలి తీర్చి కాశీ నారాయణ కాశీ నారాయణ స్వామి కవులకు కానాచిగా తొలి తెలుగు శాసనానికి ఆనవాలుగా కడప నిలిచింది. శివతాండవాన్ని సృష్టించిన పుట్టపర్తి నారాయణాచార్యులు జీవిత వాస్తవికతను అలతి అలతి పదాలతో, ఆట వెలది పదాలతో తెలిపిన యోగి వేమన, భాగవత విరచిత బమ్మెర పోతన ఎందరో మరెందరో మహానీయులకు చరిత్రకు సాక్ష్యాలుగా నిలిచిన గొప్పదనం మన కడపకి దక్కుతుంది. ఇలాంటి మన ఏపీలో పవన్ కళ్యాణ్ గారు జన్మించడం మనందుకు ఎంతో సంతోషదాయకం. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి గట్టిగా కరచాల ధ్వనులు చేయండి, ఆయన కృతజ్ఞత చెప్పండి, ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేయండి.
సాంస్కృతిక కార్యక్రమంలో రండి కదలి రండి అంటూ తల్లిదండ్రులను ఉత్తేజపరచడానికి వైష్ణవి మరియు సాత్విక టీం అభినయంతో మీ ముందుకు వస్తున్నారు.
రండి కదలి రండి మీరంతా ఒకటిగా మన విద్యాశాఖ తలపెట్టిన మెగా పేరెంట్స్ మీటింగ్ నాకు కదిలి రండి. ఓ గుడిలాంటిదే కదా పని అని గుర్తెరిగి రండి, పేరెంట్స్ మీటింగుకు కదిలి రండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు కార్యాచరణను రచిద్దాము రండి. రండి కదిలి రండి, మెగా పేరెంట్స్ మీటింగ్ నాకు కదిలి రండి. ఓ మెగా పేరెంట్స్ మీటింగ్ నాకు కదిలి రండి.
పిల్లల చదువులో ప్రగతిని తెలుసుకొనుటకై రండి, కదలి రండి. పాఠశాలలో నిర్వహించే రంగవల్లీల పోటీలకు మహిళలంతా కలిసి రండి, కదిలి రండి. మేము నిర్వహించే టగఫార్ పోటీకి మీరంతా కలిసి రండి. మన పాఠశాలలోని పిల్లలు ప్రదర్శించే సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించేందుకు రండి, కదిలి రండి. మేము నిర్వహించే టగఫార్ పోటీకి.